హాయ్ ఫ్రెండ్స్, మన శంకర వరప్రసాద్ సినిమా హిట్ అయిపోయింది భయ్. ఆల్రెడీ చాలా అంటే చాలా మంది థియేటర్ ఫుల్ అయిపోతున్నాయి భయ్. ఒక్కటంటే ఒక్క టికెట్ కూడా దొరకట్లేదు భయ్. మన అనిల్ రావిపూడి గారిని ఎంత అంటే ఎంత లేపినా కూడా తక్కువే భయ్. నాకు తెలిసి కొంతమంది చాలా అంటే చాలా నెగిటివ్ గాళ్ళు తయారయ్యారు భయ్య ఇప్పటికీ కూడా. అది ఎందుకో అర్థం కావట్లేదు భయ్య. చిరంజీవి గారన్నా అనిల్ రావిపూడి గారన్నా ఎందుకో ఇంత క్రింజ్ క్యామ్ చిరంజీవి గారు ఉన్న నెగిటివ్ కామెంట్ల వల్ల మన అనిల్ రావిపూడి గారి సినిమా నుంచి దిల్ రాజు గారు తప్పుకున్నట్టున్నారు భయ్య. దిల్ రాజు గారు ఏ సినిమా ప్రొడ్యూసింగ్ చేయాలన్నా మన అనిల్ రావిపూడి గారిది దిల్ రాజే పట్టుకుంటాడు భయ్య. అలాంటిది వీళ్ళకున్న నెగిటివ్ వైబ్స్ వల్ల మన చిరంజీవి గారి సినిమా నుంచి తప్పుకున్నారు భయ్య. కానీ ఇప్పుడు అదే సినిమా బిగ్గెస్ట్ హిట్ కొట్టేసింది భయ్య. నాకు తెలిసి దిల్ రాజు గారు చాలా అంటే చాలా బాధపడి ఉంటారు భయ్య. ఇప్పుడు చాలా అంటే చాలా మంది నెగిటివ్ గాళ్ళు తయారైపోయారు భయ్య. ఈ సినిమాని ఎలా అయినా సరే తొక్కేయాలి. నాకు తెలిసి అది అంతంతకు పైకి లెగుస్తానే ఉంది కానీ ఎవరు తొక్కలేరు భయ్య. ఈ సినిమా మీకు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి భయ్య. సబ్స్క్రైబ్ చేయండి భయ్య.